Hi hello all, welcome to my channel. మీకు ఈరోజు నేను వైజాగ్ స్టీల్ ప్లాంట్ కోసం మొత్తం అంతా చూపిస్తాను అండి. స్టీల్ ప్లాంట్ లోపల ఏమేమి ఉన్నాయి అన్నీని. మాకు yearly once దసరాకి స్టీల్ ప్లాంట్ లోపలికి ఫ్యామిలీస్ని, ఎంప్లాయీ ఫ్యామిలీస్ని అలౌ చేస్తారు. అందుకని మేము లోపల మొత్తం చూడడానికి వెళ్ళాము.
పెట్రోల్ బంక్ ఉంటుందా?
తాలూకా రిపేర్స్ అన్ని షెడ్లో మోటార్లు అవి అయితే అన్ని రకాల కూలీలతో ఉంటారు.
ప్లాంట్లోకి ఎంటర్ అయిన తర్వాత మా హస్బెండ్ ఫస్ట్ ఫస్ట్ డిస్పాచ్ యార్డ్కి తీసుకొచ్చారండి. ఈ డిస్పాచ్ యార్డ్లోని ప్లాంట్లో తయారయ్యే మెటీరియల్ అంతా డిస్పాచ్ యార్డ్ ద్వారా సేల్ అవుతుంది.
తయారైన ఫర్నిచర్ అంతానే ఈ యార్డ్లో ఇక్కడ
ఈ డిస్పాచ్ యార్డ్లోని సేల్ అయిన దాన్ని అండి ఇక్కడ పక్కన కనిపిస్తున్నాయి.
ఆ మిషన్ని
ఇక్కడ చాలా పెద్ద పెద్దవి ఆ క్రేన్స్, గ్యాంటీ క్రేన్స్ అంటారు.
ట్రైన్ వస్తే లోడ్ వేస్తారు.
ఆ గ్యాంటీ క్రేన్స్
ఇవన్నీ
ద్వారా ట్రైన్లో లోడ్ చేస్తారండి.
అన్ని రకాలు ఉంటాయి.
మీకు కనిపిస్తుంది కదా మెటీరియల్ అంతా ఐరన్దే, అంటే రౌండ్ టైప్ ఐరన్ తయారైంది.
రస్ట్ పట్టేసి వైర్లు
ఈ మెటీరియల్ అంతా డిస్పాచ్ చేస్తారు, ఈ క్రేన్స్
అలా డైరెక్ట్
రస్ట్ పట్టి వైరింగ్ అంతా లాస్ట్
ద్వారా డిస్పాచ్ చేస్తారు.
ఆధార్లో 61 గేట్లు వస్తాయి.
ఇదంతా ఒక యార్డ్ అండి ఇదంతాని.
లోన్స్ అంతా
తర్వాత ఇంకా అలా వెళ్తూనే ఉన్నాము.
ట్రైన్ వస్తారు,
ట్రైన్
అదిగోండి
ఇక్కడ టైర్లు వస్తారు
వచ్చినప్పుడు
మీకు ట్రాక్ మధ్యలో కనిపిస్తున్నాయి కదా, అవే గ్యాంటీ క్రెయిన్స్ అండి.
ఈ గ్యాప్లో. ఈ టైర్ల మీద మెటీరియల్ తీసి ఆ ట్రాక్ మీద పెట్టేస్తారు ఆ బాక్స్ ట్రైన్.
ఆ క్రెయిన్స్ ద్వారా మీకు ఈ మెటీరియల్ అంతా లోడ్ చేస్తాయి. అందులోని మీకు వచ్చే ట్రైన్ కంటైనర్లోకి ఇవంతా లోడ్ అయిపోతాయి ఇదంతాని.
అందుకే ఇంత గ్యాప్. ఇవన్నీ మ్యాగ్నెట్ మనుషులు వస్తుంది.
ఇలాగా మీకు ప్లాంట్లో తయారైన మెటీరియల్ అంతా డిస్పాచ్ చేస్తారు.
ఆపరేటర్ ఉంటే మొత్తం అన్ని లోడ్ వెళ్తారు.
ఇది డిస్పాచ్ యార్డు. తర్వాత మేము వేరే లొకేషన్కి వెళ్తున్నాం. ఇందులోనే ప్లాంట్లోనే ఎన్నో వేల ఎకరాలు ఉందండి ప్లాంట్ లోపల. yearly once ఒకసారి మాత్రమే ఫ్యామిలీస్ని అలౌ చేస్తారు. ఒకసారి చూడడానికి అవుతుంది లోపలంతాని. మిగతా టైంలో కొంచెం రిస్ట్రిక్టెడ్ ఉంటుంది.
రోడ్లు మట్టి చాలా పెద్దవండి.
వీడియోస్ కూడా ఎలా ఉండదు.
పీజీ
మేము ఏదో సరదాగా తీసాము. తర్వాత మా హస్బెండ్ చేసి డ్యూటీ లోపలికి వస్తున్నామండి.
ఇదొక గేటా? ఇది బీసీ గేటా?
ఇది మా హస్బెండ్ చేసి డిపార్ట్మెంటు.
గేట్లోని మెటీరియల్ ఇన్ గేట్
ఇదే
అవి
అది వరుసగా
డాడీ,
మెటీరియల్ వెళ్తుందా?
6 గేట్లు ఉంటాయి.
ఇదేంటిది? ఇదేం గేట్?
క్యాంటీన్ ఇది 1 క్యాంటీన్ FFD.
ఇది ఎలా కూడా ఓపెన్ చేసిందా?
ఇప్పుడు ఉంటుంది కానీ ఇంకా మధ్యాహ్నం ఇవాళ బహుశా ఉండదు.
గేటా? బాగా దగ్గర బీసీ అవుట్ గేట్ కి.
బీసీ గేట్ పక్కనే మా అగో ఇది అవుట్ గేట్, అవతల పక్క దీని గేట్.
ఏం గేట్?
కాంట్రాక్ట్ వాళ్ళకి ఆ సెపరేట్ గేట్ మళ్ళీ,
ఓకే,
బీసీ
ఎంప్లాయీస్కి ఇది.
కంటిన్యూ ఇందులోనే
ఇది క్రేన్స్ 2
5 years ఇక్కడ
ఇది క్రేన్స్ 2 అయితే ఆపండి, షెడ్లోకి వెళ్దాం. ఆ షెడ్లోకి వెళ్దాం.
పూజ ఏదో అవుతున్నట్టుంది. చాలా పెద్ద గుడిది.
ఈ క్రేన్లకి వెళ్తాను.
ఒకసారి
మేము మా హస్బెండ్ డ్యూటీ చేసే డిపార్ట్మెంట్ దగ్గరికి వచ్చామండి. ఇవన్నీ క్రెయిన్స్. ఈ క్రెయిన్స్ అన్ని మా హస్బెండ్ ఆపరేట్ చేస్తారు.
సినిమాలో
ఇక్కడే మా హస్బెండ్ డ్యూటీ చేస్తారు. ఇదంతా చూపిస్తున్నారు మాకు. వీళ్ళు లోపల ఎలా ఉంటారు ఏంటనేది అంతా వీడియో రూపంలో మేము మా అబ్బాయి వీడియో తీశాడు.
డాడీ వాళ్ళందరూ రెస్ట్ తీసుకుంటారు. అదే ఆ రూమ్స్. లోపల చూడండి. వావ్, లేకండి లేకండి, మీరు పాజ్ ఎందుకు, డైరెక్ట్ వీడియోకి. చూసారా, ఇది ఎలక్ట్రికల్ స్టవ్ అంటారు, అట్లా బేసిన్ సెంటర్, అట్లా వాటర్ ప్యూరిఫైర్ అంటారు. అవన్నీ తెలుసుకున్న తర్వాత ఇంక గుర్తుపడా.
అది చూపించు, వీడియో తీస్తాను.
ఎప్పుడు ఈ డాడీ డ్రైవ్ చేస్తాను.
ఇదే కొత్తది, ఈ మధ్యన వచ్చిందన్నారు.
ఇవన్నీ కొత్త ఎలక్ట్రిక్.
ఎలక్ట్రికల్ ఇవన్నీ ఏసీలు.
చాలా సినిమా ఇక్కడ తీసేయడం.
ట్రైన్లన్నీ ఇక్కడ రిపేర్లు చేస్తారా?
ప్లాంట్ మాత్రమే, ఈ బయటికి వెళ్ళ ప్లాంట్ ట్రైన్.
అంటే ఓన్లీ ప్లాంట్లో తిరుగుతాయి.
ఇదంతా ఏంటి, బొగ్గా మట్ట?
ఇది ఐరన్, ఇది ఎస్ఎంఎస్ లాగు ఆ పక్కది.
మొత్తం పాడైపోయి.
అవి మెటీరియల్ ఇక్కడ అన్లోడ్ చేస్తాయి. అలా ఉందా, ఆ బెల్ట్ ద్వారా ఆ కుప్పలో పడేస్తుంది. ఆ తిరుగుతుంది కొబ్బరి పొలం, అది ఆ బకెట్లో పడి అది మళ్ళీ బెల్ట్ మీద వేసి ఎవరికి కావాలని మెటీరియల్ వాళ్ళకి ఆ పైన కనపడుతున్నాయి కదా.
అంత కోల్ కాల్చేటప్పుడు వస్తుంది.
కెమికల్. అక్కడ నుంచి వచ్చిన మెటీరియల్ ఇగో ఇక్కడికి వస్తుంది. ఈ కింద నుంచి బెల్ట్లు అలాగ అండర్ గ్రౌండ్లో ఉన్నాయి. ఇక్కడ నుంచి ఇగో ఆ పైకి ఎగిరిపోయి ఇంకా గ్యాలరీల ద్వారా అలాగ వెళ్ళిపోతాయి మెటీరియల్.
లోతు మహారాజు.
ఏంటది, వ్యాగన్?
వ్యాగన్ ట్రిప్లర్. ఇప్పుడు ఈ వ్యాగన్ ఇలాగ వచ్చిందా, దీంట్లో మెటీరియల్ అన్లోడ్ చేయాలంటే మనుషులు చేయాలి, మనుషులతో అవ్వదు కదా.
ట్రిప్లర్.
కోల్ టిప్లర్ కాంప్లెక్స్.
ఇగో ఈ బాక్స్ లాగా ఉందా, ట్రాక్ ఇందులోకి వస్తుంది.
వచ్చేస్తుంది ఇక్కడ డైరెక్ట్ గానే.
అందులో పెట్టాక తిరగబడిపోద్ది.
ట్రాక్ ఎక్కడ ఉంది ఇందులో?
అదో ముందున ఉంటుంది track.
Okay okay, railway track ఇదే కదా.
అయిపోయిన తర్వాత దాని కింద తోసేస్తారు.
రైల్వే ట్రాక్ నుంచి ఇలా వెళ్తే ఇంకా డైరెక్ట్ అదే అన్లోడ్ చేసుకుంటది.
అక్కడ తిప్పి అయిపోయాక అన్లోడింగ్ అని ఉంటే అది అక్కడ అన్లోడ్ చేయగానే వచ్చేది, మనకు తెలీదు.
మనిషి.
డౌన్ ఇంటికి వచ్చేసా.
అవును.
ఇంకా అలా తిన్నగా కింద పోతాయి. ఇగో అక్కడికి వెళ్ళి ఆగుతాయి. ఇగో ఇంజిన్, ఇగో ఈ కన్వేయర్ బెల్ట్ డైరెక్ట్ గంగవరం పోర్ట్ నుంచి, గంగవరం పోర్టులో లోడ్ అయిన తిన్నగా ఇక్కడికి వచ్చేది. ఇగో ఆ గోడ.
పెద్ద పెద్ద టైర్లు ఉంటాయి వాటికి కదా.
రే, నీకు సలార్ సినిమా చూసినట్టు ఉందా?
కాకపోతే కలర్ మారింది కానీ మొత్తం సలార్. అది బ్లాక్ అండ్ వైటా?
ఇగో జ్యోతాలు ఆయన ఈ లెఫ్ట్ కారు ఉంది కదా.
మిషన్లు ఉన్నాయి, సేమ్ అదే ప్రొసీజర్ ఇక్కడ.
బొగ్గు వెళ్తుంది. అందాకేమో ఐరన్ ఓర్ వెళ్ళింది, ఇప్పుడు బొగ్గు వెళ్తుంది.
అలా మధ్యలో బెల్ట్ ఉందా, ఆ మిషన్ కింద బెల్ట్ ఉన్నది, ఆ బెల్ట్ ద్వారానే రావడం కానీ తీసుకోవడం కానీ చేస్తారు. పర్పస్ అది బెల్ట్.
సేమ్ సలార్ మూవీ చూసినట్టు అనిపిస్తుంది.
ఏంటో వాటర్
ఏది?
ఆ బొగ్గ అంతా సలారు లో లేదు.
మరి ఎప్పుడు సినిమా షూటింగ్స్ అవి అవ్వండి ప్లాంట్లో.
ఇగో ఇదంతా బొగ్గు. ఇగో
బొగ్గేగా కోల్ హ్యాండ్లింగ్ ప్లాంట్.
మొత్తం. ఇగో దాని కెపాసిటీ ఎప్పుడు స్టార్ట్ అయింది కూడా రాశారు అది సార్.
ఎస్, స్టార్ట్.
ట్రిపులర్ ఇందా మనం వెళ్ళాం కదా, అది కోల్ ట్రిపులర్ 1 2. ఎక్కడి నుంచి ఎక్కడికి ఏ కోల్ వెళ్తుందో కూడా రాశారు. Centre to coal TPP CPP CHP BF.
1989లో start చేసారా?
ఫస్ట్ బెల్ట్ అదిగో షా ఇగో మధ్యలో ఉంది అదే బెల్ట్.
ఒకసారి బెల్ట్ చూసండి. ఇదిగో, ఇలా ఉంటుంది షేప్.
ఇగో ఇగో ఇదే బెల్ట్.
షేప్ ఇలాగ ఇక్కడ ఉంటది.
ఇగో ఇగో బెల్ట్ ఇదే.
బెల్ట్ అది.
ఆ మనుషులు ఉన్నారా అక్కడ నుంచి కిందకి వెళ్ళిపోద్ది ఇంకా అండర్ గ్రౌండ్. మళ్ళీ ఎవడికి కావాలో అక్కడ పైకి అక్కడ నుండి ఇస్తారు.
ఆహా, చూపిస్తున్నట్టున్నాడు వాళ్ళు ఎవరికొని.
వాళ్ళు పూజ చేస్తున్నారు.
ఎలాగ ఉంటుంది కదా దాని షేపు?
ఏంటి రఘు బెల్ట్ కనపడుతుంది కదా,
బెల్ట్ కనిపిస్తుంది కదా కంటికి, ఇది ఇక్కడ నుంచి.
షేప్ ఎలాగ ఉంటుంది? Melody song.
అంతే.
ట్రాక్ ఉంటారు ఉంటారు. షిఫ్ట్ బస్సులు ఆర్టీసీ
ఆహా,
ఎంప్లాయీస్ తీసుకొచ్చి ఇక్కడ ఆర్టీసీ పోతారు.
సౌండ్ తగ్గించు మనిషి.
ఏమన్నా అయితే ఇగో ఇక్కడ వెంటనే ఎమర్జెన్సీగా ఫైర్ ఇంజిన్లు వెళ్తాయి.
ఒక ఇంజిన్ లేదు.
అంటే అందులో రెండో మూడో ఉంటాయి లోపల.
ఇవేంటి ఇవన్నీ?
బెంజిన్ గ్యాస్ అది చాలా డేంజరస్, ఇతనికే ఫైర్ అయిపోతుంది.
ఇక్కడే ఫైర్ అయిపోతే ఎక్కువ ఇయ్యేనా? బెంజిన్ గ్యాస్ ఎక్కువ ఫైర్ అయ్యేది ఇక్కడే.
అందుకే ఆ పైన అన్ని పైప్ లైన్ చుట్టూ పైప్ లైన్లు ఉంటాయి. ఎప్పటికప్పుడు ఎండాకాలం అయితే తడుపుతారు నీళ్ళు. అందుకే తుప్పటిసే ఆ నీళ్ళు కోసమే నీళ్ళు ఎట్టి తడుపుతారు దాన్ని అలా చుట్టూ.
ఇవే
ఇప్పుడు వచ్చాక ఇక్కడికి వచ్చాం.
ఏదో లీక్ అయిపోతుంది బాగా స్మెల్.
అది రోజు కామన్ అవి,
ఇగో బాబోయ్ ఎంత స్మెల్ వస్తుందో.
అలాంటివి పట్టించుకోవాలి.
గోమెన్ ఇంకా అక్కడ కూడా లీక్ అయిపోతుంది. ఎంత వచ్చేస్తుంది అక్కడ
అదొక రకమైన చూడండి ఎలా వచ్చేస్తుంది బొగ్గు అది.
బ్యాగులు తయారు చేసి బ్యాగులు తయారు చేసి పొలాలకు అమ్ముతారు రైతులు.
మరో అమోనియా.
అమ్మోనియా సల్ఫేట్ రాశారు, welcome to ammonia sulphate Pushkala, రైతులు వాడతారు. బ్యాగ్ పుష్కల. ఇది పైన అయితే 2000 2500 లో కొనుక్కుంటారు. అమ్మోనియా కొంటారు. బస్తా అమ్మరు, ఇక్కడ లారీ అమ్ముతారు.
అబ్బా, ఎంత స్మెల్ వస్తుంది, ఎలా ఉంటున్నారు?
టన్నుల్లో ఉంటుంది.
హైడ్రా ఉందా? ఇగో ఇక్కడ ప్లాట్ఫామ్, ఇక్కడ లారీలు పెట్టి అవి బస్తాలు.
తారు లోపల ఉడికిపోద్దండి. దేంతో తయారవుతుంది తారు?
బై ప్రోడక్ట్ ఆ బొగ్గును మండిస్తారే.
ఇలా ఇవన్నీ తయారవుతాయి.
Cooling tower.
ఇదంతా తారుదేనండి.
ఎంత స్మోక్ ఉందో.
ఇది తారులే.
ఇది అటుపక్కదేంటి? అదే హిందుస్థాన్.
అది ఏది అది
అదే
అవన్నీ స్క్రాపే.
ఉండే మొదట వన్లో ఉన్నప్పుడు వచ్చింది.
ఎవరు నడుపుతున్నారు ఇది ఇప్పుడు?
ఎవరు లేదు, పక్కన పెట్టేశారు.
ఏ
మన సెక్టర్ 1లో ఉన్నప్పుడు వచ్చిందా?
ఇవి కోకో వన్ అంటే ఇదే బ్యాటరీ 5 ఇది. ఒక్కో దానికి 68 డోర్లు వస్తాయి. ఒక్కో డోర్లోని 25 టన్నులు బొగ్గు వేస్తే బ్లూది అక్కడ నుంచి వచ్చింది.
ఆ, ఆ,
ఆ పై బెల్ట్ ద్వారా వచ్చి అందులో పెడతాయి.
ఆ,
ఇగో ఈ డోర్లు ఉన్నాయి ఒక్కోటిని.
ఆ,
ఈ మిషను ఇటుపక్క ఈ డోర్ని తీసుకెళ్ళి ఓపెన్ చేస్తారు,
డాడీ, ఒకటి వేరవుతుంది డాడీ.
ఆ.
వెనకాల అన్లోడ్ అవుతాయి.
అదేంటి
ఎన్ని డోర్లు ఉంటాయి అవి?
68 డోర్లు ఉంటాయి ఒక్కో బ్యాటరీకి. అలాగే 5 బ్యాటరీలు ఉన్నాయి ప్లాన్ చేస్తారు.
ఇప్పుడు ఇది ఒక
ఈ దానికి మండించడానికి ఆ ఎల్లో లైన్ గ్యాస్ అది.
లెక్కట
ఆ గ్యాస్ కూడా వెళ్తారు.
1 2 3 4 5 6 7 8 9 10 11.
ఆ పొగ వెళ్తుంది చూసావా? అది వెళ్ళింది మిషన్లోని, అది ఇటు నుంచి తోస్తారు. తోస్తే అందులో ఉన్న బొగ్గు అంతా అటుపక్క unload అవుతారు.
Mummy mummy, yellow colour book, yellow colour smoke చూసారు ఎప్పుడైనా?
ఆ.
ఇప్పుడే చూసింది.
ఈ ఒక్కోసారి ఆ డోర్లు అవి పడిపోతుంటాయి.
కాదు అక్కడ ఇంకో
మేము మళ్ళీ వెంటనే వచ్చి అవి పైన పెడతాం.
ఆ, కాదా? ఆ,
అలా అక్కడ అన్లోడ్ అయింది ట్రైన్లో తెచ్చి అవి కింద పెడతాడు అక్కడ.
ఆ.
ఆ ఉక్కులు ఉన్నాయా దాని నుంచి పైకి తీసుకెళ్ళి ఆ ట్యాంకీలో పంపుతారు.
ఏది అదా?
ఆ ట్యాంక్ కనపడుతుంది కదా, ఆ కింద నుంచి కారు వచ్చి అందులో దింపుతారు.
ఉమ్, ఉమ్. ఈ పౌడర్ వెళ్ళింది ఇలా, ఇదంతా ప్రాసెస్ అయిన తర్వాత
ఆ హీట్ అయిన తర్వాత అక్కడ బొగ్గు అయిపోతుంది.
ఇలా బొగ్గు అవుతుందా?
ఆ బొగ్గు బియ్యప్కి అవుతుంది.
కడితే లిక్విడ్ అవుతుందా? లిక్విడ్ అలా గడ్డ కడితే
షేప్లో చేయాలంటే చేసుకో.
కోలల్లా కోక్ అయింది. కోల్ అన్నది పౌడరు, కోక్ అన్నది ఆ రాయిలాగా.
కోలా అనేది రాయి అయింది. కోలాల్లో కోక్ అయింది.
ఆ రాయి ఏం బరువు ఉండదు మళ్ళీ, చాలా లైట్ వెయిట్.
లైట్ వెయిట్ ఉంటుంది.
ఇవన్నీ ఒక బకెట్ దిగుతుంది చూసా, అది అది ఆ చివరి దాంట్లో దిగుతుంది ఒకటి అన్లోడ్ అయ్యి.
ఏదేది?
అదిగో బకెట్ వస్తుందా, అది ఆ బకెట్ తోటి పైకి తీసుకెళ్తారు బొగ్గుని. అవి వేడి బొగ్గు వెళ్తారు.
ఓకే, ఇదిగో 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 సంపద ఇక్కడ ఆపండి.
ఎక్కడ లోడ్ అవుతుంది?
అదిగో వేడిది అదిగో
ఇదిగో ఇక్కడ దిగుతుంది చూడు, ఇదిగో
ఆగు ఆగు ఆగు.
అది కాదు
ఇదిగో దిగుతుంది చూడు, ఇదిగో అదిగో ఇదిగో మన ఆపోజిట్.
ఏది ఏది?
కూడా చల్లారదు, అంత హీట్ వెళ్ళిపోతుంది చూసా ట్రైన్.
ఒక ట్రైన్ వెళ్ళిపోతుంది చూడు.
ఎదర ట్రైన్ ఆ మహారాణా కూడా మన పక్కన ఉండేవాడు కదా హిందీ వాడు, ఆడు ఆ ట్రైన్ నడుపుతాడు.
బెల్ట్లోంచి ఇలా వచ్చి, ఈ బెల్ట్లోంచి ఇలాగొచ్చి
మంట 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 మంటలు వచ్చేస్తున్నాయి. మంట
అవి లీకులు అవుతూ ఉంటాయి.
ఇంకో ఇవన్నీ బ్యాటరీ.
ఏ రిపేర్ అయినా మేము ఇక్కడే ఉంటాం పొద్దున్న
మంట.
మరి ఈ మంటలు ఎందుకు వస్తుంది?
సాయంత్రం వరకు.
ఫైర్ ఎందుకు వస్తుంది?
అవి లీకులు మరి కింద గ్యాప్లోని చిన్న చిన్న లీక్ ఉంటుంది.
కానీ ఎంత మంటండి లోపల ఎర్రగా ఉంది.
ఈనాళ్ళు మరి ఇక్కడే పనిచేసేవారు మా సేవాకులు వేసేవారు. అదే ఆ డోర్ తీసి పెట్టాక కారిపోద్ది, అదంతా తీసి ఆ లోపల అడిగారు. ఆ డ్యూటీ అదే కలాసి.
ఇది బ్యాటరీ 4 లాస్ట్ చూడు, 68 ఉంటుంది నెంబర్ అక్కడ. ఆ మిషన్ అడ్డేసింది, అక్కడ ఉంటుంది 68 అని. ఇగో ఇది బ్యాటరీ 3. ఇగో స్టార్ట్ అయిందిగా 301, ఆ చివరికి వెళ్ళినప్పుడు 68 ఉంటుంది. అగో కంటిన్యూ హీట్ చేస్తే అప్పుడు అవుద్ది అది. ఆ పౌడర్ అలాగే.
ఇక్కడ
ఇంకో 66, 67, 68 సంపత్.
అక్కడతో అది క్లోజ్ చూడు, ఆ బ్యాటరీ అయిపోద్ది.
Do not.
Battery 4 and 3.
అది ఏమంటండి?
ఏది? వేస్ట్ గ్యాస్.
అక్కడ ఫైవ్ waste gas.
Car repair
అయినప్పుడు వేస్ట్ గ్యాస్ని అలా బర్న్ చేసేయాలి పై. బ్యాటరీ 2 మళ్ళీ అక్కడ అది అయిపోయింది కదా, మళ్ళీ ఇగో ఇక్కడ 4 ఛాంబర్లు
బ్యాటరీ 2. ఇగో చూడు మంట, మంట.
మంట.
ఉంటాయి.
ఏది బ్యాటరీ 2?
ఇదే బ్యాటరీ 2.
ఇక ఇది 2.
ఏది?
ఇదిగో
ఇగో ఇక్కడ ఇగో మొన్న ఇది పడిపోయింది, మొన్న ఎప్పుడు ఆగస్ట్ 15 రోజు.
బ్యాటరీ 2, బ్యాటరీ 1.
అలా బ్యాటరీ 2 ఏది?
ఇది బ్యాటరీ 2 ఇగో రాశారు కదా 201 అని.
ఇది బ్యాటరీ 2.
ఓ ముద్ర నిన్ను తీసిరా.
ఇదిగో బ్యాటరీ 2 స్టార్ట్ అయింది చూడు సంపత్. ఇగో.
201.
కానీ ఇది రన్లో లేనట్టుంది.
ప్రతి దానికి ఇగో ఒక కోల్ టవర్ ఉంటుంది.
ఇది రన్నింగ్లో లేనట్టుంది.
ఉన్నాయి అన్ని రన్నింగే.
మరి ఎక్కడ కాలట్లేదు.
ఈ పాతి కదా కొద్ది క్వాలిటీ ఉండి నీట్గా ఉన్నాయంటే.
అదేంటి?
ఇది
యోషి పుట్టాక రాలేదు.
థర్మల్ పవర్ ప్లాంట్ ఇక్కడ కరెంట్ ఇక్కడ తయారవుతుంది.
మొత్తం వస్తా.
ఎస్ఎంఎస్కి వెళ్ళాలి.
కిందకి అసలు
ఎంతో 6 10 నిమిషాలు చేతం వెళ్ళి.
ఉంటుంది కనపడదు.
జనాలు అందరూ వెళ్తున్నారు కాబట్టి ఉంటుందేమో కదా.
ట్యాపింగ్ అవ్వాలి ఆ టైంలో.
ట్యాపింగ్ అవ్వకపోతే ఇంకా వచ్చేవి.
ట్యాపింగ్ అయితే లిక్విడ్.
2 టీమ్.
చూడు మేఘాల్లా ఉన్నాయి పైవి.
ఆపండి.
మంట.
మంట మంట.
అయ్య బాబోయ్, కిందనంత మంటే.
అలాంటి జగపతి బాబు దీంట్లో తోచదు ప్రభాస్.
కిందనా?
ఇదే అదే
వెళ్తుందా?
మీరు ప్రెస్ చేసినప్పుడు చూసారా?
కాలువలాగా అదే ఖాళీ అయినా.
అసలు వీడియో తీయడం రాదు.
ఫోన్ పడిపోతుంది.
చూసారా? ఏం ప్రెస్
ఆ ఓవెన్కి అన్ని పక్కల నుంచి అన్ని మెటీరియల్ వస్తాయి పైన. అవన్నీ అందులో వేస్తారు.
అక్కడ ఏం కలపాలో మెటీరియల్ కలిపి అప్పుడు అది రూమ్ అయితే అది వస్తుంది. నేను దీనికి రిపేర్లు చిన్న చిన్నవి ఉంటే అలా ఉప్పుకుంటా దాంట్లో తీసుకెళ్ళి అక్కడ పెడతారు. ఏం కావాలి?
మెడికల్ ఆక్సిజన్ హాస్పిటల్కి యూజ్ చేస్తారు.
ఇదా ఇక్కడ నుంచి పంపిస్తారు హాస్పిటల్కి?
ట్యాంకర్ లోడ్ అవుతాయి ఎప్పుడైనా.
ఇదిగో ట్యాంకర్స్.
కాదు, లారీలు కూడా లోడ్ అవుతాయి ఇందులో.
తీసుకెళ్తారేంటి అక్కడికి?
లారీలు మెటీరియల్ వస్తే ఇవి ఇక్కడ పెట్టి లోడ్ చేస్తారు లారీ.
లిక్విడ్ నైట్రోజన్ 3000 టన్నుల.
ఇది ఆక్సిజన్, అది నైట్రోజన్. ఇవి ఇక్కడ బళ్ళు పెడితే ఇక్కడ
ఇది 5000 టన్నుల ట్యాంక్.
3000 టన్నులు. ఒక లారీలో ఎంత 30, 20 టన్నులు ఎక్కుతాయి అంతే.
ఇదేమో 3000 టన్నుల ట్యాంక్.
ఇంకా పెద్ద అదొకటి ఉంది.
ఇది ఇంకా పెద్దదే అది.
అది టన్నులేడి.
ఈ ట్యాంక్ ఒకటి రా, అలాంటి ట్యాంకులు ఇంకా వెనకాల ఉన్నాయి. వాళ్ళు లేఅవుట్ రాశారు కదా క్లియర్గానే. అందులో ఒక రెండు ట్యాంకీలు ఇవి 1 and 3. ఇగో ఈ వైట్ చూపెట్టారు కదా, ఆ రెండు ఇవి. ఇగో వెనకాల ఇంకొన్నాయి కదా.
ఇదంతా ఎడిట్ చేయాలి. ఇప్పుడు దాకా ఆన్లో ఉండిపోయింది.
నేను హెల్ప్ చేస్తాను.
అక్కడ మళ్ళీ కిందకి అన్లోడ్ అవుతారు. అక్కడ నుంచి ఇంకా మెటీరియల్ తయారవుతాయి. ఇప్పుడు అక్కడ బిఎఫ్ నుంచి వచ్చింది ఇందులో వేస్తారు. ఇందులో మళ్ళీ కరిగించినప్పుడు కొన్ని మెటల్ కలుపుతారు ఇందులో. అప్పుడే మెటీరియల్ తయారవుతుంది.
మాకు ఆల్మోస్ట్ ఇదంతా చూడడానికి ఒక 5 అవర్స్ అబోవ్ పట్టిందండి.
ఇంకోటి ఉంటుంది కదండి, ఎలాగా లోపల గొయ్యి కింద ఉంటుంది.
అప్పటికి మేము 100% చూడలేదు, ఒక 60% వరకు చూసాము.
మనం ఒకసారి వచ్చాం.
ఇంకా మేము చూడలేక నీరసం వస్తుంది మా అందరికీ.
ఇదే కుండ.
ఆ వైట్ కలర్ ఏంటది? ఆ వైట్ కలర్ చూడండి.
క్యాంటీన్లో భోజనం చేస్తారా?
ఉన్నాయి. ఉందా క్యాంటీన్ ఓపెన్ లో ఉందా?
పట్టుకుంటే అలా కారిపోదు.
పట్టుకుంటే అయిపోతుంది కదా.
ఎన్నో వేల ఎకరాల్లో స్టీల్ ప్లాంట్ స్థాపించారండి. ఈ స్టీల్ ప్లాంట్ కట్టడం కూడా చాలా అంటే చాలా ఇబ్బందులు పడి స్టీల్ ప్లాంట్ నిర్మించారు. ఎంతోమంది ప్రాణ త్యాగాలతో స్టీల్ ప్లాంట్ కట్టడం జరిగింది. అయితే ఇప్పుడు ప్రస్తుత పరిస్థితుల్లో ఒక 4 సంవత్సరాల నుంచి ప్లాంట్ని ప్రైవేట్ పరం చేస్తామని చాలా బెదిరింపులు అయితే జరుగుతున్నాయి. మ్యాక్సిమం ప్లాంట్ని ప్రైవేట్ పరం చేస్తామని గవర్నమెంట్ నుంచి కూడా ఎలాంటివి రాకుండా మాకు చేసేసారు మొత్తానికి. ఎంప్లాయీస్ శాలరీస్ కూడా ఒక 2 మంత్స్ నుంచి అయితే ఇవ్వడం కూడా జరగట్లేదు. ఇందులో ఉన్న కార్మికులు కూడా చాలా ఇబ్బందులు పెడుతున్నారు. సెంట్రల్ గవర్నమెంట్ అయితే స్టీల్ ప్లాంట్ బాగా నష్టాల్లో ఉంది, అందుకే దీన్ని ప్రైవేట్ పరం చేస్తున్నాం అంటున్నారు. మాకు కావాల్సిన మెయిన్స్ లేకే నష్టాల్లోకి వెళ్ళిందండి. మెయిన్స్ అనేది ఇస్తే మేము నష్టాలు లేకుండా లాభాల్లో తెస్తామని కార్మికులందరూ ధర్నాలు చేస్తున్నారు. కానీ వాళ్ళకి మైన్స్ ఇచ్చే ఉద్దేశం లేక దీన్ని ఎలాగైతే ప్రైవేట్ పరం చేసే ఉద్దేశం ఉంది. వాళ్ళకి కావాల్సిన వాళ్ళకి ప్రైవేట్ పరం చేసి లేకపోతే దీన్ని మూసేసే ఉద్దేశంతోనే వాళ్ళు అసలు ప్లాంట్కి సంబంధించింది ఏది పట్టించుకోవడం లేదు. ఇందులో ఉన్న కార్మికులు చాలా అయితే చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇదే మొత్తం స్టీల్ ప్లాంట్ అంతని. ఆ రోజైతే మేము దసరా రోజున వెళ్ళడం జరిగింది. అప్పటి నుంచి పెట్టడానికి అవ్వలేదు. ఇదే మొత్తం వీడియో అంతా. మీకు కానీ మా వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.